చాలా మందికి మూడాలలో వివాహం ఎందుకు చేసుకోవాలనే సందేహం ఉంటుంది. గురు మౌఢ్యమి లేదా శుక్ర మౌఢ్యమి అని అంటారు. వీటినే మూడాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడాలలో ఎటువంటి శుభకార్యాలు కూడా జరుపుకోరు. ఒకవేళ ఈ సమయంలో ఎవరైనా వివాహాలు కానీ శుభకార్యాలు కానీ జరుపుకుంటే ఏమవుతుంది అని అంటే వారికి సంపూర్ణమైనటువంటి గురుగ్రహ ప్రభావం కానీ లేదా శుక్రగ్రహ ప్రభావం కానీ అంతగా ఉండదు. దాని వలన ఏవైనా సరే వారి జీవితంలో కలహాలు రావడము, ఉన్నటువంటి ఇంట్లో ఏవైనా ఇబ్బందులు రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి, మీ యొక్క లగ్నాన్ని బట్టి, మీ ఇంటి యొక్క ఎంట్రన్స్ని, మీ యొక్క నక్షత్రాన్ని బట్టి, మీ యొక్క తారాబలాన్ని బట్టి మీ యొక్క గృహప్రవేశం లేదా వివాహానికి సంబంధించినటువంటి ముహూర్తం నిర్ణయించడం జరుగుతుంది. అలా నిర్ణయించినటువంటి ఆ యొక్క ముహూర్తానికి మీరు వివాహం కానీ గృహప్రవేశం కానీ ఏవైనా శుభకార్యాలు జరుపుకోవడం చాలా వరకు శ్రేష్టం. ఈ యొక్క తారాబలంలో కూడా నైదన తార, ద్విపత్తార, జన్మతార అనేటువంటి తారలు ఉంటాయి. ఆ తారలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి శుభకార్యాలు కూడా జరుపుకోకుండా ఉండాలి. ప్రత్యేకంగా వివాహానికి సంబంధించి అయితే గనక అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి సంబంధించి అనుకూలమైనటువంటి ఈ యొక్క తారాబలం ఉంటేనే ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి. ఇక ఇప్పుడు వచ్చేటువంటి ఆషాఢ మాసానికి సంబంధించి కూడా చాలా మంది రకరకాలైనటువంటి సందేహాలు వెల్లబుచ్చుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి జంట దూరంగా ఉండాలని, ఒక అత్తా కోడలు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఉండకూడదని, ఇంకొంతమంది భర్త నుంచి దూరంగా నెల రోజుల పాటు ఉండాలని, ఆ తర్వాతకి వారి వారి పద్ధతిని బట్టి వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ఈ శ్రావణ పట్టి లేకుంటే ఆషాఢ పట్టి అనేటువంటిది వారి ఇంట్లో అంటే ఆ యొక్క అమ్మాయి వాళ్ళ తల్లివారి ఇంట్లో వారికి ఏవైనా సరే సమర్పించి తీసుకొని అమ్మాయిని మళ్ళీ ఈ అత్తగారింటికి తీసుకురావాలి అనేటువంటి పద్ధతులు ఉంటాయి. వాస్తవంగా ఏమిటంటే ఆషాఢ మాసంలో వాతావరణం అంతా కూడా మారిపోయి పూర్వము మనందరము కూడా వ్యవసాయం చేసేటువంటి పనులలో నిమగ్నమై ఉండేటువంటి వారం. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు భార్యాభర్తలిద్దరూ మంచిగా సఖ్యతగా కలిసి ఉంటే పాపం ఇంట్లో ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యొక్క పెద్ద ఆయన మటుకు మాత్రమే పొలం పనులకు వెళ్ళడం వలన అత్తాకోడళ్ళిద్దరి మధ్యలో కూడా విపరీతంగా గొడవలు అయ్యేటువంటివి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా పొలం పనులు ఉంటాయి కాబట్టి ఆ సమయంలో అత్తాకోడళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉండకూడదు అనేటువంటి పద్ధతి తీసుకురావడం జరిగింది. ఇప్పటి రోజుల్లో ఈ పొలం పనులకు వెళ్ళకపోయినప్పటికీ ఇంకెటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలి కాబట్టి అత్తాకోడళ్ళు దూరంగా ఉండాలని. ఇంకొంతమంది ఏమిటంటే అబ్బాయి ఎక్కడో ఉంటాడు, వారి యొక్క తల్లిగారు ఇంకెక్కడో ఉంటారు, మరి మా అబ్బాయితోని కలిసి ఉండొచ్చా అంటే వసతి కొద్దీ వైష్ణవత్వం అన్నట్టు వారి వారి పద్ధతిని బట్టి వారి వారి సాంప్రదాయాన్ని బట్టి ఖచ్చితంగా పాటించడమే మంచిది. ఎందుకంటే ఆషాఢ మాసంలో గనక ఈ భార్యాభర్తలు ఎక్కువగా కలిసి ఉండడం వలన అప్పటి నుంచి 9 నెలలు గనక మనం క్యాల్కులేషన్స్ చేసుకుంటే మళ్ళీ మనకు వచ్చేటువంటి అంటే పిల్లవాడు పుట్టేటువంటి నెల కానీ పుట్టిన తర్వాత నెలలు కానీ ఖచ్చితంగా వేసవి కాలం అవుతుంది. వేసవిలలో పిల్లలు పుట్టడం వలన విపరీతమైనటువంటి ఈ యొక్క ఆరోగ్య సమస్యలకు గురయ్యేటువంటి వారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆషాఢ మాసంలో భార్యాభర్త ఇరువురు ఒక చోట కలిసి ఉండకుండా ఉండడమే చాలా చాలా శ్రేయస్కరం అని పెద్దలు చెప్పి శాస్త్రోక్తంగా కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఈ ఆషాఢ మాసంలో చాలా మందికి ఉన్న సందేహాలు ఏమిటంటే, మేము వివాహాలు చేసుకోం కానీ ఒకవేళ పెళ్లి చూపులు చూడాలనంటే, ఎందుకంటే వచ్చేటువంటి మాసం శ్రావణ మాసం, అప్పటి వరకు ఎంగేజ్మెంట్లు కానీ పెళ్లిళ్ళు కానీ అన్నీ చేసుకోవాలి అనుకుంటున్నామండి, అప్పుడు ఈ ఆషాఢ మాసంలో మేము పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా? ఖచ్చితంగా ఒకవేళ ఆషాఢ మాసంలో మీరు పెళ్లి చూపులకు వెళ్ళాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో అమ్మాయి అబ్బాయిని, అబ్బాయిని అమ్మాయి ఇద్దరు కూడా పెళ్లి చూపులు చూసుకోవడం ఎటువంటి దోషము ఉండదు. కానీ ఏదైనా మీరు స్వీట్ కానీ ఏదైనా పలహారం కానీ తెస్తే కూడా భగవంతుడికి నివేదన చేసి ప్రసాదంగా ఒకరికొకరు మార్చుకోండి తప్ప డైరెక్ట్ గా షాప్ నుంచి మాకు ఇష్టం వచ్చిన స్వీట్ తీసుకున్నామండి మేము వారికి ఇస్తాం, వారి దగ్గర నుంచి మేము తీసుకుంటాం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉంటే మంచిది. ఇంకా వీలైతే ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆ అమ్మాయి మా అమ్మాయి అనిపించుకునేటువంటి తత్వం, అంటే మా పిల్ల అనిపించుకుంటాము అంటారు కదా, అది కూడా చేయకుండా ఉండాలి. బొట్టు పెట్టడం కానీ చీరలు పెట్టడం కానీ ఇలాంటివి కూడా నిషిద్ధం. వీలైనంత వరకు కూడా ఈ ఆషాఢ మాసంలో ఏవైనా శాంతులుంటే, అంటే ఒకవేళ పిల్లవాడు పుట్టాడు, 21వ రోజు జరుగుతూ ఉంది, బారసాల చేయాలి, అతనికి శాంతి పడింది లేదా బాలారిష్ట దోషములున్నాయి, వాటికి సంబంధించి ఏం కాదు చేసుకోవచ్చు. లేదా జాతకరీత్యా పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ ఏవైనా సరే వివాహానికి సంబంధించి దోషములుంటే శ్రావణ మాసంలో వివాహాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికంటే మునుపు శాంతులు చేసుకోవాలి అంటే నిరభ్యంతరంగా ఈ యొక్క శాంతులు చేసుకోవచ్చు. అంతే తప్ప ఆషాఢ మాసంలో శుభకార్యములు అంటే ఒకవేళ గృహప్రవేశము కానీ అలాగే వివాహాలు కానీ అలాగే ఇంకేవైనా సరే శుభకార్యములు చేసుకోవడం మాత్రం నిషిద్ధం. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనం పుట్టిన తర్వాత చేసేటువంటివన్నీ కూడా జాతకర్మలు అని అంటారు. ఈ యొక్క జాతకర్మలు ఏవైనా సరే చేయాలి అంటే మాత్రం నిరభ్యంతరంగా ఈ యొక్క ఆషాఢంలో చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికి కూడా లేనిపోని అపోహలు అనుమానాలు పెట్టుకొని చేయాల్సినటువంటి పనులు చేయకుండా చేయకూడనటువంటి పనులు చేస్తూ మాత్రం ఉండకుండా ఉండండి. మూడాలలో ఎటువంటి శుభకార్యాలు కానీ ఎటువంటి వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ జరగవు. ఎందుకంటే మనకు వివాహాలు కానీ శుభకార్యాలు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా గురుగ్రహానికి శుక్రగ్రహానికి సంబంధించి అనుకూలమైనటువంటి శక్తులు. కాబట్టి గురువు నీచంలో ఉన్నా, గురువు వీక్గా ఉన్నా ఆ యొక్క లగ్నం కానీ ఆ యొక్క ముహూర్తం కానీ శుభకార్యాలకు పనికిరాదు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.